హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. డైరీ ఫామ్ సక్సెస్ కావాలంటే నేను చెప్పినట్టు చేయండి అన్న, ఖచ్చితంగా డైరీ ఫామ్ సక్సెస్ అవుతుంది. ఎందుకంటే నేను చేసిన నా సక్సెస్ అయినాయి కాబట్టి నేను మీకు చెప్తున్నా, లేదంటే నేను చెప్పకుంటేనేమో. నా బర్రెలు తెచ్చి ఇప్పటికి 8 నెలలు అయిందన్న. ఇప్పుడు నా బర్రెలు ప్రస్తుతానికి 5 నెలల ప్రెగ్నెంట్ ఉన్నాయి. నిన్ననే చెక్ చేయించినాము, ఓ 3 డేస్ అయినా చెక్ చేయించి ఇప్పుడు నా బర్రెలు ప్రెగ్నెంట్ ఉన్నాయి. నా డైరీ ఫామ్ సక్సెస్ అయినట్టే లెక్క. ఎందుకనంటే డైరీ సక్సెస్ అంటే ఏందన్నా, మనం లాభం పొందడమే కదన్నా. ఇప్పుడు నా బర్రెలు కట్టినాయి అంటే నేను లాభం పొందినట్టే కదా. అందుకే అంటున్నా, ఎక్కువ శాతం మనం చేసే మిస్టేక్ ఏంటంటే బర్రెల దగ్గర మనం పాలనే చూస్తుంటాం. అంటే 8 నెలలు లేదంటే సంవత్సరం లేదంటే 6 నెలలు పిండాలి బర్రెల దగ్గర అట్లా అని చెప్పి అంటుంటారు పెద్ద మనుషులు. కరెక్టే. అప్పుడు ఏమైందనంటే బర్రెలకి ఇలా మంచి గడ్డి అన్నీ మంచిగా దొరుకుతుండే. ఓకే, ఇక గడ్డి అంతా మంచిగా దొరుకుతుండే, అవి మంచిగా ఉంటుండే. ఏనా అంటే బయట తిరిగి మేస్తుండే కాబట్టి దానికి అన్ని ప్రోటీన్లు దొరుకుతుండే, విటమిన్స్ దొరుకుతుండే. బర్రెకి ఎలాంటి రోగాలు రాకుండా అది మంచిగా ఉంటుండే, టైంకి ఇలా కడుతుండే అది. కానీ ఇప్పుడున్న బర్రెలు ఎట్లున్నాయంటే మొత్తం షెడ్లోనే ఉంటున్నాయి కాబట్టి వీటికి ఒకే రకమైన గడ్డి వేయడం ద్వారా వీటికి అన్ని ప్రోటీన్స్ అందక కట్టకపోవడము, లేదంటే ఏదో సంథింగ్ ప్రాబ్లం వస్తున్నాయి కొన్ని. మనం ఏం చేయాలంటే బర్రె కట్టాలంటే ఖచ్చితంగా చెప్తున్నా నేను, మా అంటే 3 నెలలు 4 నెలలు పాలు పిండుకోవాలన్న. 3 నెలల తర్వాత 3 నెలలకు బర్రె ఆటోమేటిక్ ఎదకు వస్తుంది. అది వచ్చినప్పుడు ఒకసారి కాకపోయినా రెండోసారి కాకపోయినా మూడోసారి మాత్రం ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. ఖచ్చితంగా తీసుకెళ్తే ఏమవుతుందంటే అది కట్టడానికి ఛాన్స్ పక్కా 100% ఉంటాయన్న అవి ఖచ్చితంగా. ఎందుకంటే నేనైతే 60 రోజులకే తీసుకుపోయినా, ఎక్కువ రోజులు ఇలాగా ఆపలేను నేను. ఎందుకంటే నాకు పాలకన్నా ఇంపార్టెంట్ ఇవి కట్టాలని చెప్పి నేను అనుకున్నా. అందరూ పాలకే తెస్తాం, పాలు ఇస్తేనే మనకు లాభము. కానీ నా బర్రెలు కట్టినాక ఇలాగా నాకు ఇప్పటికీ చూడండి అన్న, ఇగో ఈ బర్రెనేమో ఒక పూటకు వచ్చింది. ఇప్పుడు ఇది స్టార్టింగ్ వచ్చినప్పుడు 5.5 లీటర్లు ఇచ్చింది. కంటిన్యూగా 3 నెలలు మాత్రం కంటిన్యూగా ఇచ్చింది 5.5 5.5. పోతీరక పోయినాక మాత్రం తగ్గింది. కానీ ఇప్పుడైతే బర్రె కట్టింది అన్న, నాకు సక్సెస్ అయినట్టే లెక్క కదా. ఇగో ఇప్పుడు ఈ ఇంటకెళ్ళి వస్తున్న బర్రె, ఇగో ఈ కొమ్ములది, ఇది స్టార్టింగ్ వచ్చినప్పుడు 5 లీటర్లు ఇచ్చింది. ఇప్పుడు పూటకు 3 లీటర్లు ఇస్తుంది అన్న. ఇది కట్టింది, ఇప్పుడు పూటకు 5 లీటర్లు ఇస్తుంది ఇది. అంటే నాకు లాభమే కదన్న. ఇప్పుడు పాలు ఇస్తున్నాయి ప్లస్ కట్టినాయి, ఎలాంటివి ఇబ్బందులు లేవు ఇప్పుడు వీటి నుంచి నాకు. అట్లా దీనివల్ల నా షెడ్ అయితే డెవలప్ అయిందన్న ఇప్పుడు, అంటే సక్సెస్ అయింది నా డెవలప్ ఇప్పుడు. అంటే వీటి వల్ల నా డైరీ అయితే ఇప్పుడు సక్సెస్ అయిందన్న. ఎందుకని అంటే ఇప్పుడు నా పాలు ఇస్తున్నాయి ప్లస్ నాకు కట్టినాయి, కడితే డైరీ సక్సెస్ అయినట్టే లెక్క అన్న. నేను అందుకే అంటున్నా, బర్రెలను మాత్రం పాలకు చూడకుండా అన్న, మన అందరం ఏం చేస్తున్నాం, మనం చేసే మిస్టేక్ ఏంటంటే బర్రె కట్టిందంటే మనకు లాభమే అన్న. 4 నెలలు పిండుకున్నా కానీ మిగతా టైం ఇలాగా ఏమి అట్టనే ఉండవు కదన్న, ఖచ్చితంగా పాలు ఇస్తూనే ఉంటాయి, లాభం ఉంటుంది ఖచ్చితంగా.
డైరీ ఇలా సక్సెస్ అవుతుంది. అందరూ నేను చెప్పినట్టు ట్రై చేయండి అన్న. 3 నెలలు మాత్రమే బర్రెలను పాలు తీసుకోండి, తర్వాత కట్టియండి. ఖచ్చితంగా బర్రెలు కడతాయి. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.